ఉన్నారు కాబట్టి thank you sir. First of all మేమేమంటే ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ తరపున మమ్మల్ని మహిళలంతా ముందుకు తీసుకొస్తున్నారు. ఇప్పుడు డ్వాక్రా తరపునే మేము వచ్చిండేది. మెయిన్గా ఏమంటే మా కంపెనీ పెట్టిస్తారు, ఓకే సార్. మాకు లేడీస్ మాకు వచ్చేసిందన్న ఏ ఎక్కడ ఇబ్బంది లేకుండా పెట్టిస్తే అంతే చాలు సార్. మేము వచ్చేసి మాకు లేడీస్కి ఏ ఇది లేకుండా పోతుంది సార్. మెయిన్గా మాకు ప్రొటెక్షన్ అనేది కావాలి సార్. ఎక్కడికైనా వస్తా ఉన్నాం మేము, లేడీస్కి ప్రొటెక్షన్ అనేది లేకుండా పోతుంది. ఏమంటే ఒక లేడీ సింగిల్ ఎక్కడైనా 6 అవర్స్ కనిపించిందంటే చెడ్డగానే ఆలోచిస్తున్నారు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు అదొకటి ఇచ్చి మీరు ఏదైనా చేయండి, ఓకే సార్.
అది రాదమ్మా.
సార్, బైరెడ్డిపల్లి మండలం నుంచి సార్. అవును సార్, బైరెడ్డిపల్లి మండలమే సార్. బైరెడ్డిపల్లి విలేజ్ సార్ మాది, టౌన్ విలేజ్ సార్. సార్, మేము ఇప్పుడు ఆల్రెడీ టీచింగ్ చేస్తున్నాం ఇంట్లో. ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇంకా కాస్త కూస్త రాదని ట్రైనింగ్ కూడా వెళ్ళాము. సో మీరు గార్మెంట్స్ పెడతాము అన్నారు, ఓకే బాగానే ఉంది సార్, అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, 100% సక్సెస్ సార్. దాంతో ఇంకా చాలా మంది ఇంట్లో నుంచి బయటనే ఆడవాళ్ళు ఉన్నారు. అందుకోసమని వాళ్ళు పీస్ వర్క్ లాగా ఆల్రెడీ ముందు బైరెడ్డిపల్లి అంతా ఇస్తున్నారు ఇండ్లకి. సో ఆ విధంగా పీస్ వర్క్ లాగా ఇస్తే 100 పీస్ ఇంత అమౌంట్ ఇస్తా అన్నారు. ఆ విధంగా ఏమైనా అవకాశం ఉంటే ఎలిజిబుల్ ఉంటే ఇప్పిస్తారని కోరుకుంటున్నాం సార్, అంతే ఇంకేం లేదు. సో చాలా thank you sir.
అవన్నీ కూడా అర్బన్ ఏరియాస్లో వాళ్ళకు కొన్ని ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మనలాంటి రూరల్ ఏరియాస్కు రావాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఇక్కడికి మనం తీసుకురాగలిగితే ఇక్కడ మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి వచ్చే ప్రయత్నం ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా సహకరించడానికి ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు, మీ ప్రజాప్రతినిధిగా నేను కావచ్చు, ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా ఉన్నారు. కాబట్టి వాటిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, దీన్ని వాడుకోవడానికి మీరు అందరినీ ఇప్పుడు మాట్లాడే పని లేకుండా ఒకే మాటలో మీరు చెప్పేశారు, మాకు ఎంప్లాయ్మెంట్ కంటే జాబ్ వర్క్ అయితే మాకు ఇష్టం అనేది మీ మనసులో ఉన్నది అనేది క్లియర్ కట్గా అర్థమైపోయింది. కాబట్టి దానికి కూడా ఏ రకంగా చేయాలనేది ఆ ప్రతినిధులతో మాట్లాడి చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఎక్స్పోర్ట్ ఒక గార్మెంట్ బేస్, ఒక టెక్స్టైల్ బేస్ కంపెనీ. తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది, అక్కడే కంపెనీ హెడ్ క్వార్టర్. సో ఈ కంపెనీ ద్వారా రాష్ట్ర హెచ్ఆర్డి మినిస్టర్ వాళ్ళు అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాము అటువంటి రిక్వెస్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్స్కి పెట్టిన తర్వాత ఫస్ట్ వీకోటలో ఒక సర్వే చేయడం జరిగింది. వీకోటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది. మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు పలమనేరులో కూడా ఒక మీటింగ్ పెడితే పలమనేరులో సిచ్యువేషన్ ఏమిటి, పలమనేరులో డిమాండ్ ఏమిటి, పలమనేరులో అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా, సో ఈ సందర్భంగా కూడా ఈసారి మనం పలమనేరులో ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు అందరికీ తెలుసు, అందరికీ ఉద్యోగం కావాలి. ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి, ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి. సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం, టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువగా ఉద్యోగం ఇవ్వని సెక్టర్. సో కంపెనీతో మాట్లాడితే కంపెనీ ఏం చెప్పడం జరిగింది, కంపెనీ ద్వారా 2000 నుంచి 3000, 4000 వరకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు ఒక చోట. ఈ 2000, 3000, 4000 ఉద్యోగం ఇవ్వడం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి, వర్క్ ఫోర్స్ ఇంట్రెస్టెడ్గా ఉండాలి. వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే సస్టైన్ అవుతుంది కంపెనీ. వర్క్ ఫోర్స్ ఉంటేనే బేసిక్లీ టెక్స్టైల్ ఇండస్ట్రీ సక్సెస్ అవుతుంది. మనం అందరూ చూస్తున్నాము, చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి, గార్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగినాయి. కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే ఆర్ లేబర్ బేసిక్లీ కరెక్ట్గా పనిచేయలేకపోతే చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా అయినాయి, కంపెనీస్ క్లోజ్ కూడా అయినాయి. సో పలమనేరులో, పలమనేర్ మండలే కాదు, పలమనేరు చుట్టుపక్కన అంటే 5 కిలోమీటర్, 10 కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే గంగవరం ఉండొచ్చు, బైరెడ్డిపల్లి ఉండొచ్చు, మున్సిపల్ ఏరియా, రూరల్ ఏరియా, ఒక కామన్ ప్లేస్లో ఒక ఇండస్ట్రీ పెట్టగలిగితే మనము 2000, 3000, 4000 ఇండస్ట్రియల్ జాబ్ ఇవ్వడానికి ఒక సిచ్యువేషన్ ఫ్యూచర్లో తయారవుతుంది. సో నేను అందరికి రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, ఇప్పుడు ఈరోజు సభలో చూస్తే ఆల్మోస్ట్ 200, 250 విమెన్ మెంబర్స్ వచ్చారు. మీకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, టైలరింగ్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీ ఇంట్లో చేస్తుంటారు, ఆర్ మేబీ మీరు ఒక కంపెనీలో వెళ్తుంటారు. సో ముఖ్యంగా మీ తరఫు నుంచి ఇంట్రెస్ట్ వస్తే ఆర్ మీ విఓ మిగతా ఎస్హెచ్జి మెంబర్స్ నుంచి ఇంట్రెస్ట్ వస్తే మీరు బేసిక్లీ ఆ 8-9 గంట ప్రతిరోజు మీకు ఆ క్షమత ఉంటే పని చేయడానికి ఒక ఇండస్ట్రీ ఇక్కడికి వస్తుంది. నేను ఏమేమి ఇప్పుడు నంబర్ చెప్పాము, 2000, 3000, 4000 వరకు ఉద్యోగం క్రియేట్ చేయగలుగుతాం. సో ఈ సందర్భంగా పలమనేరు చుట్టుపక్కన మనం ఒక సర్వే కూడా చేశాం. ఓకే, మీ ఏపీఎం ద్వారా, విఓస్ ద్వారా సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే చూస్తే సుమారుగా 1200 ఎస్హెచ్జి విమెన్ ఉన్నారు. వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ గతంలో కొంచెం ఈ సెక్టర్లో పనిచేశారు, ఇప్పుడు కూడా మీరు ఇంట్లో పనిచేస్తున్నారు. అటువంటి ఫోన్ నంబర్ డేటా కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ 1200 డేటా కంపెనీతో కూడా షేర్ చేసి మీరు కూడా సర్వే చేయండి. సో వాళ్ళు కూడా ఇప్పుడు సర్వే మొదలు పెడతారు, వాళ్ళు కూడా ఒక ఏజెన్సీ పెడతారు. సో ఈ సర్వేలో కంపెనీకి ఒక ఐడియా వస్తుంది, ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా స్కిల్స్ ఉందా లేదా, అన్నీ చెక్ చేసిన తర్వాత వాళ్ళు బేసిక్లీ కంపెనీ పెట్టడానికి ముందుకు వస్తారు. సో ఈ సభలో నేను ఒకటి ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడైనా అటువంటి కంపెనీ వస్తే, ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది.
ఈ ఏరియాలో నుంచి వర్క్ ఫోర్స్ రాకపోతే వాళ్ళు చిత్తూరు వెళ్ళిపోతారు. ఆర్ చిత్తూరులో సపోజ్ కరెక్ట్గా వర్క్ ఫోర్స్ రాకపోతే పక్కన జిల్లా అనంతపురం వెళ్ళిపోతారు, ఆర్ సత్యసాయి వెళ్ళిపోతారు. సో కంపెనీకి చూస్తే కంపెనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా ఒక కంపెనీ వస్తే మన సైడ్ నుంచి కూడా ఇనిషియేషన్ ఉండాలి, మన సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. Because అటువంటి కంపెనీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి. సో నేను రిక్వెస్ట్ కోరేది అంటే ఖచ్చితంగా ఎప్పుడైనా అటువంటి రెస్పాన్సిబిలిటీ వస్తే మీరు ముందుకు రావాలి. మీరు ముందుకు వస్తే, మీలాంటి చాలామంది ఇంకా ముందుకు వస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది. అండ్ then ఆటోమేటిక్గా ఇన్కమ్స్ కానీ ఎకానమీ కూడా పెరుగుతుంది. సో నేను అదే రిక్వెస్ట్ మీకు, ఫ్యూచర్లో కూడా అటువంటి ఆప్షన్స్ వస్తాయి, ఫ్యూచర్లో సర్వే చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా అటువంటి అవకాశం వస్తే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలి, పార్టిసిపేట్ చేయాలి. కంపెనీ వచ్చిన తర్వాత మీరు పని చేస్తే, జాబ్ చేస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది. మేబీ ఇంకా చాలా చాలా కంపెనీస్ ఇంకా రావచ్చు. Okay, so this is from my side. Thank you.
Yeah.